కరెక్ట్గా 5:30 అయ్యింది. నిన్న గిన్నెలు కడగాలి అని అన్నాను కదా రాత్రి, అవన్నీ కడగలేదన్నమాట. అందుకే ఇప్పుడు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి పనులన్నీ. త్వరగా లేచేసాను. అసలు ఎంత నిద్ర వచ్చేసిందో ఎక్కడవక్కడ వదిలేసాను అనమాట. అందుకే ఇంకా లేచేసాను. చాలా బద్ధకంగా అలా ఉంది, కానీ బద్ధకిస్తే ఎలా? Good morning everybody.
ఎవరైనా బద్దకించవచ్చు, కానీ హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఎంత బద్ధకం ఉన్నా కానీ లేచి వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకుంటారు. అదే వాళ్ళ గ్రేట్నెస్. మీరేమంటారు? ఓకే అంటారా? తప్పకుండా కమెంట్ చేయండి. ఇదిగో ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసేసాను, మ్యాక్సిమం అయిపోయింది. టైం 7 అయింది. యాక్చువల్గా మా టైం 10 మినిట్స్ ఫాస్ట్ కావాలని ఫాస్ట్ పెడతానన్నమాట నేను. ఒక్కొక్కసారి అది పని చేయదు కూడా, అలాంటప్పుడు వాచ్ కానీ ఫోన్ కానీ చూస్తాను. రేడియో అయితే పొద్దున్నే నేను ఎప్పుడైతే లేస్తానో అప్పుడే ఆన్ చేసేస్తాను అనమాట. యాక్చువల్గా నేను వెనకాల బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఉంచేయచ్చు, కానీ పాటలు వస్తాయి కదా, ఇంకా నాకు మళ్ళీ ప్రాబ్లం అవుతుంది యూట్యూబ్లో అని చెప్పి నేను ఆ పాటలు పెట్టను అనమాట. బయట ముగ్గు అయితే ఈరోజు అది వేసాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ముగ్గు వేస్తున్నా ఈ మధ్యన, రిపీటెడ్గా ఒక్కటే వేయకుండా. ఇంకో ఇల్లు అయితే మొత్తం క్లీన్ అయిపోయింది. మా టీవీ యూనిట్ మ్యాక్సిమం మీరందరూ చూసే ఉంటారు. యాక్చువల్గా టీవీ యూనిట్ ఆర్గనైజేషన్ అని చెప్పి ఒకటి పెట్టాను నేను ఎప్పుడో మేము ఇంటికి వచ్చిన, అంటే నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో అనమాట అది. అప్పటికి ఇప్పటికీ చాలా చేంజెస్ వచ్చాయి. ఒకసారి మళ్ళీ అది ఏం చేశాను, అక్కడ ఎలా ఆర్గనైజ్ చేశాను అనేది మళ్ళీ సపరేట్గా ఒక వీడియో చేసి పెడదామని అనుకుంటున్నాను. మీరేమంటారు? ఓకేనా మీకు? ఇదిగో ఇంకా మాది ఓపెన్ కిచెన్ కదా, ఇది కిచెన్ అనమాట. యాక్చువల్గా మాది రౌండ్ టేబుల్ కరెక్ట్గా సరిపోయింది ఆ ప్లేస్కి. ఎగ్ షేప్ కానీ స్క్వేర్ కానీ అనుకున్నాము ఫస్ట్, కానీ మా తోటికోడలు వాళ్ళ ఇంట్లో ఒకప్పుడు నేను చూశాను రౌండ్ టేబుల్ ఉండి దాని మీద చక్రం ఉంటుంది అనమాట, దాని మీద తిరుగుతుంది. నాకు అది బాగా నచ్చింది, అందుకని ఇలా చేపించుకున్నాను అనమాట. కాకపోతే మధ్యలో ఏదైతే చక్రం ఉంటుందో ఆ చక్రం చిన్న సైజ్ చేశారు. ఇది మేము విజయవాడలో ఉన్నప్పుడు చేపించుకున్నాం అనమాట. ఈ ఇంటికి వచ్చిన కొత్తలో మాది బ్రౌన్ కలర్ ఉంటుంది కదా మ్యాక్సిమం వుడ్ వర్క్, అందుకని దానికి కూడా పాలిష్ బ్రౌన్ కలర్ వేపిద్దామని అనుకున్నాం, కానీ చాలా డబ్బులు అడిగారు, ఇంక అందుకని చెప్పేసి వదిలేసామన్నమాట. సో కుర్చీలు అయితే టేక్, కింద టేబుల్కి స్టాండ్ ఉంటుంది కదా, అది కుదిర టేకే. పైన వచ్చేసి ఏమంటారు మనకి సన్ గ్లాస్ అంటిస్తారు కదా, ఏమంటారు ప్లైవుడ్ అనమాట. సో అదనమాట ఆ టేబుల్. ఇదిగో ఇప్పుడిప్పుడే సన్ రైజ్ అవుతుంది, టైం 7:10 అలా అయ్యి ఉంటుంది. నేను వీడియోస్ అన్నీ తీస్తున్నాను కదా. మొక్కలు అయితే బాగున్నాయి, కాకపోతే చిన్నగా పువ్వులు పూస్తున్నాయి. దీనికి మంచి హెల్దీ ఫెర్టిలైజర్ ఇవ్వాలి. ఇప్పుడు ఒకసారి రోజ్ మిక్స్ తెచ్చి వేస్తాను. యాక్చువల్గా పువ్వులు పూసే మొక్కలకి రోజ్ మిక్స్ వేస్తే మంచిగా పువ్వులు పూస్తాయి. నాకు ఇది ఇక్కడ నర్సరీస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్పారనమాట. ప్రతి మొక్కకి వేసుకోవచ్చు, కాకపోతే పువ్వులు పూసే మొక్కలకి వేస్తే ఏంటంటే మంచిగా ఫ్లవరింగ్ వస్తుందంట. సో నేను ఆల్రెడీ ఎప్పుడూ తెచ్చి వేస్తాను. ప్లస్ నీమ్ ఆయిల్ కూడా ఉంది, అది కూడా ఒక్కసారి జస్ట్ మట్టి పై పైన తొలిచేసి అలా వేద్దామని అనుకుంటున్నా. సో that పువ్వులు మంచిగా పూస్తాయి. ఎండిపోయిన పువ్వులన్నీ ఇలా తీసేస్తాను నేనే, అయ్యే మ్యాక్సిమం రాలిపోతాయి, కానీ నేను కూడా ఇలా తీసేస్తూ ఉంటాను పువ్వులు కానీ ఆకులు కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే. పక్కన ఒక కుండీ పెట్టాను, అది కనిపించట్లేదులేండి. ఇందులో 3 కనకాంబరం మొక్కలు వచ్చినాయి అన్నమాట. యాక్చువల్గా విత్తనాలు నేనే తీసి ఇందులో వేసాను. ఇగో 4 ఎన్నో వచ్చినాయి. ఒకటి నీళ్ళు పైనుంచి పోసేసరికి ఒకటి పాడైపోయింది. ఇంకా 3 అయితే స్టేబుల్గా ఉన్నాయి ప్రెసెంట్. చాలా చిన్నగా ఉన్నాయి కానీ అవి వస్తాయి పైకి అని అనుకుంటున్నా. ఇగో ఈ కుండీలో మొక్కలు కూడా అలా వచ్చినాయే. కాకపోతే ఇది బాగా ఎండలో పెట్టేశాను కాబట్టి మొక్క మొత్తం అలా డ్యామేజ్ అయిపోయింది. అందుకే దీన్ని కింద పెట్టేశాను, ఎండలో డైరెక్ట్ సన్లైట్లో పెట్టకుండా అన్నమాట. ఇంకా అంతా అయిపోయింది కదా, ఇంకా వంట సెక్షన్కి వచ్చేసాను. ఈరోజు పొటాటో కర్రీ చేస్తున్నా. నేను బంగాళాదుంపలు చాలా ఇయర్స్ తర్వాత తీసుకొని వచ్చానని చెప్పాను కదా. పొటాటోస్ తినకూడదని నా ఒపీనియన్. నేను పిల్లలకు కూడా అదే చెప్తాను, బంగాళాదుంపలు ఎక్కువ తినొద్దు అని చెప్పి. చిన్నపిల్లలే అయినా కానీ కొంచెం తక్కువ తింటాం నయం కదా, నా ఒపీనియన్ అనమాట ఇది. సో బియ్యం అయితే కడుగుతున్నా. ఈరోజు కుక్కర్లో వండుతున్నాను. బ్రౌన్ రైస్ కొన్ని ఉన్నాయి, ఒక 4-5 డేస్కి వస్తాయి. కానీ ప్రెజెంట్ నేను నాకు ఎందుకో అవి తినాలని లేక అవి తినట్లేదు. బ్రౌన్ రైస్ ఉన్నా కానీ ఇంకా వైట్ రైస్ నిన్న డబ్బాలో పోసాను కదా, అవి వాడుతున్నాను అనమాట. యాక్చువల్గా ఈ బియ్యం కొంచెం లావుగా ఉన్నాయి, సోనా మసూరినే, కాకపోతే ఏంటో కొంచెం లావుగా ఉన్నాయి. అందుకని నేను 2.5 గ్లాసెస్ వాటర్ పోసాను ఒక గ్లాస్ బియ్యానికి. ప్లస్ 3-4 విజిల్స్ రానిచ్చాను అనమాట. మంచిగా అయింది అన్నం కూడా. కాకపోతే ఆఫీస్కి వెళ్ళి మనం అన్నం తింటాం కదా, ఈరోజు ఆల్మోస్ట్ 2:15 అలా తిన్నట్టున్నాము. అప్పుడైతే కొంచెం గట్టిగా అయిపోయింది అన్నం, పొడి పొడిలాడతా లేదు, గట్టిగా అయ్యింది. అదేంటో నాకు కూడా తెలీదు. సో అదనమాట ఈ బియ్యం గురించి. నెక్స్ట్ టైం ఈ బియ్యం తెప్పించొద్దు అని అనుకుంటున్నాను.
చెప్పాను కదా పొటాటోస్ కూర వండుతున్నానని. నేను పొటాటోస్ కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను. ఇవి బయట ఉన్నప్పుడు మనం ఎక్కువ వండం కదా, మొలకలు వచ్చేస్తున్నాయి అన్నమాట. అనవసరంగా పాడేయడం దేనికి, అందుకని చెప్పి నేను ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. ఫ్రిడ్జ్లో పెడితే ఎన్ని రోజులు ఇలా గట్టిగానే ఉంటాయి. ఇవి కొత్త దుంపలు అనుకుంటా, పైన స్కిన్ లా మన చిన్న పిల్లలు పుడితే చర్మం మీద పొర ఊడిపోతుంది కదా, అలా ఊడిపోతున్నాయి అన్నమాట బంగాళాదుంపల తొక్కల మీద. ఈ చాపర్ అయితే భలే పనిచేస్తుంది. యాక్చువల్గా నిన్న గిన్నెలు కడగలేదు కదా, మనకి చాపింగ్ బోర్డ్ అవి కూడా ఏమీ లేవు, అందులో వేసేసాను. సాయంత్రం కడుగుదాం అనుకున్నాను కానీ కడగలేదు కదా, ఇంకా అందుకని చెప్పేసి ప్లేట్లో కట్ చేస్తున్నాను అనమాట. ఆ చాపింగ్ బోర్డులో ఉల్లిపాయ ముక్కలేమో ఇందులో వేసేసి ఆ చాపింగ్ మిషన్లో, ఇంకా ప్లేట్లో ఏమో బంగాళాదుంపలు అవి కట్ చేస్తున్నా. ఈరోజు కొత్తిమీర వేసాను. యాక్చువల్గా కొత్తిమీర అన్ని కూరల్లో వేసుకున్న మంచి వాసన వస్తుంది కదా, ఈరోజైతే కొత్తిమీర ఎక్కువ వేసాను. నేను జనరల్గా కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే అవి వేరేస్తాను అనమాట. నాకు ఎందుకో అవంటే ఇష్టం ఉండదు. సో కానీ ఇంకా ఇప్పటి నుంచి అండి చాలా రోజుల నుంచి కొత్తిమీర అలాంటివి ఏమన్నా వేస్తే పాడేయకుండా అట్లీస్ట్ తింటున్నాను. నాన్ వెజ్ కర్రీస్లో ఇలాంటివి వేస్తే బేసిక్గా కనిపించవు కదా, ఆటోమేటిక్గా తినేస్తాము. కాకపోతే వెజ్ కర్రీస్లో ఏంటంటే పైకి క్లియర్గా కనపడతాయి గ్రీన్, అదొక టెన్షన్ నాకు. ఏమీ అవ్వదు తింటే, కాకపోతే ఏంటో నాకు అంత మంచిగా అనిపించదు అనమాట. మళ్ళీ నేను కొత్తిమీర చట్నీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. కొత్తిమీర అన్ని చట్నీల్లోనే వేసేస్తాను నేను బేసిక్గా, ఇంకా అలాంటివి చేస్తాను కానీ డైరెక్ట్ తినలేను అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేసి బాక్స్ పెట్టేసుకుని ఫ్రెష్ అయిపోయి వాయిస్ ఇచ్చి వీడియోకి ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళాను అనమాట. యాక్చువల్గా త్వరగా వెళ్దామని అనుకుంటాను ఎప్పుడు కూడా. ఈరోజు కూడా నేను నా మ్యాక్సిమం 9:10కి అంతా స్టార్ట్ అయిపోయాను. టైం చూసారు కదా, కరెక్ట్గా 9:10 అయ్యింది. ఇంక వెళ్ళిపోయాను. సాయంత్రం అండి ఇది. ఇంకా సాయంత్రం నేను ఇంటికి వచ్చేసరికి 8:10 అలా అయ్యింది. ఏంటో తెలీదు, ఫుల్ ట్రాఫిక్. ఆఫీస్లో నేను 20 మినిట్స్ టు 6కి స్టార్ట్ అయ్యాను, ఇంటికి వచ్చేసరికి 8 అయింది. ఎంత ట్రాఫిక్ ఉందో బంజారా హిల్స్లో. ఇంకా ఎక్కడక్కడ సర్దేస్తున్నా. నాది అది చూశారు కదా సెల్ఫీ స్టిక్. యాక్చువల్గా నేను మొన్న నాంపల్లి ఎగ్జిబిషన్ వీడియో పెట్టాను కదా, ఆ వీడియో నేను ఆ సెల్ఫీ స్టిక్తోనే తీసాను అనమాట. కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉంది. ప్లస్ నేను ఇంకా ఛార్జర్ ఏమంటారు దాన్ని, ఛార్జింగ్ మనకి మన కరెంటుతోనే కాకుండా ఇంకొకటి ఉంటుంది కదా, అదేదో మర్చిపోయాను దాని పేరు, అది కొనుక్కుందామని అనుకుంటున్నా. ఛార్జింగ్ ఎక్కువ దిగిపోతుంది అనమాట నా ఫోన్లో, ప్రజెంట్ వాడే ఫోన్లో. అదొక్కటి కొనాలి, ప్లస్ సెల్ఫీ స్టిక్ కూడా కొంచెం మంచిది కొనాలి అని అనుకుంటున్నాను. ఈ రెండు ప్రస్తుతానికి కొనాలి. ఎస్పెషల్లీ యూట్యూబ్ కోసమన్నా నేను ఈ రెండు కొనుక్కోవాలి అని అనుకుంటున్నాను అనమాట. ఎన్ని గిన్నెలు ఉన్నాయో చూసారా? ఈ గిన్నెలు సర్దడం కూడా చాలా పెద్ద పని అండి, కానీ తప్పదు. ఇప్పుడు ఈరోజు సర్దుకోలేదనుకోండి, ఇంకా రేపటికి మళ్ళీ పని ఎక్కువైపోతుంది అని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా గిన్నెలు అయితే సర్దేస్తున్నాను అనమాట. నేను బేసిక్గా వాటర్ ఎక్కువ తాగను, కానీ ఈ మధ్యన ఏంటో చాలా దాహంగా అనిపిస్తుంది. యాజ్ వెల్ ఇంకొకటి ఏంటంటే నేను ఏమంటారు కాల్షియం ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాను అనమాట. కంపల్సరిగా మంచినీళ్ళు తాగాలి అని అనుకుంటూ అప్పుడప్పుడు లేచి అట్లీస్ట్ ఆఫీస్లో అయితే గ్లాసులతో తాగను, కప్స్ ఉంటాయి, కప్తో తాగుతాను. అప్పుడు ఒక కప్పు, అప్పుడు ఒక కప్పు, అలాగ 2-3 కప్స్ తాగుతున్నాను. ఇంటికాడ పొద్దున ట్యాబ్లెట్లు వేసుకుంటాను కదా, అప్పుడు ఒక గ్లాసు, మధ్యలో ఎప్పుడన్నా తాగాలనిపిస్తే ఒక 2 గ్లాసులు మ్యాక్స్, అంతకు మించి తాగనన్నమాట. ఇంకో కొంచెం పని ఉందని పని చేసుకుంటున్నాను అనమాట, ఆఫీస్ పని. ఇంకా పడుకునేసరికి రాత్రి ఆల్మోస్ట్ 11 అలా అయ్యింది. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.